నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మౌంట్ కైలాష్ యాత్రకి సంబంధించిన విశేషాలు మీకు అందిస్తున్నాను కదండి. సాగాలో మేము ఎందుకు ఆగాము ఆ వివరాలన్నీ చెప్తూ సాగా నుంచి మేము బయలుదేరాము. ఎనిమిది గంటల సేపు కంటిన్యూగా ప్రయాణం చేస్తే మానస సరోవర్ ఉన్న ప్రాంతానికి చేరుకున్నాం. వచ్చేసామండి, మా నిరీక్షణ ఫలించింది. ఇక మానస సరోవర దర్శనం మాతో పాటు మీరు కూడా చేసుకుందరు రండి. మానస సరోవరం హిందువులకు అతి పవిత్రమైన ప్రాంతం. ఇది చైనాకు సంబంధించిన టిబెట్ ప్రాంతంలో ఉంది. ప్రతి హిందూ భక్తుడు కూడా తన జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించాలి అనుకునే క్షేత్రం ఇది. ఈ మానస సరోవరాన్ని చూడాలని ఎన్నో వెయ్య ప్రయాసలు కోర్చి మరీ వస్తారు. మేమైతే ఐదు నెలల నుంచి ఈ ప్రాంతాన్ని దర్శించుకోవాలని ఎంతో ఆతృతతోటి ఎదురు చూస్తున్నాం. ఆ క్షణం రాని వచ్చింది. దూరంగా కనిపిస్తున్న మానస సరోవరాన్ని చూసి అందరం కూడా పులకించిపోయాం. మేము మొత్తం తొమ్మిది బస్సుల్లో వచ్చాం కదండి. ఇక్కడి నుంచి ఏంటంటే ఆ తొమ్మిది బస్సుల జనాన్ని ఒక నాలుగు బస్సుల్లో సర్దుకోమన్నారు. అంటే అన్ని బస్సులు వెళ్ళటం కుదరదు అన్నారు. సో మేము అలా బస్సులో అడ్జస్ట్ అయ్యాము. పరిక్రమణ లాగానంటే మానస సరోవరం చుట్టూ కూడా ప్రదక్షిణ చేసే అవకాశం ఉంటుంది. మన వెహికల్స్లోనే మానస సరోవరం చుట్టూ కూడా మనం ఒక పరిక్రమణ అనేది చేస్తాం. మాతో పాటు మీరు కూడా చేయండి. అలాగే మాతో పాటు మానస సరోవరాన్ని మీరు కూడా దర్శించి పునీతులు కండి. ఓం నమః శివాయ.
To the lake. So never ever do like this, because through the camera, if we catch in the camera, then from the thirteen, they will keep our guide lessons and then we got a big troubles. So please never and ever do like this over there, okay? So we will take bucket and then we can shower over there, okay? Please, thank you.
ఇప్పుడు మనము ఈ షవర్ మానస సరోవర పరిక్రమకి వెళ్తున్నాము. దారిలో ఒక ప్లేస్ లో వీళ్ళు ఆపుతారు. అందరం స్నానాలు చేయడానికి కిందికి దిగుతాము. దిగిన తర్వాత మీరు ఏ బస్సు దిగారో మళ్ళీ అదే బస్సులో ఎక్కాలి. మీకు అన్ని బస్సులు అక్కడ పక్కకు ఆగుతాయి. ఒక రెండు బస్సులు ఖాళీ చేసి స్నానాలు అయిన తర్వాత లేడీస్కి ఒక బస్సు, జెంట్స్కి ఒక బస్సు ఇస్తారు. క్లోతింగ్ చేంజ్ చేసుకోవడానికి ఇచ్చేస్తారు. వచ్చి బట్టలు మార్చుకుని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీ బస్సులలో ఎక్కాలి. ఎవరు కూడా కిందికి దిగి ఆ సరోవరం దగ్గరికి వెళ్ళి మేము ముట్టుకుంటాం, నీళ్లు పట్టుకుంటాం అని వెళ్ళొద్దు దగ్గరికి. కెమెరాలు ఉన్నాయట, డ్రోన్ కెమెరాలతో వాళ్ళు క్యాచ్ చేస్తారు. మళ్ళీ ఇది డైరెక్ట్ డార్చిన్ ఆఫీస్కి వెళ్తుంది. ఈ నెంబర్ బస్సులో నుంచి దిగిన వాళ్ళు ఇటు పోయినని వాళ్ళకంతా రికార్డు ఉంటుంది. ఎవ్రీథింగ్ is visualised వాళ్ళకి అన్ని కూడా. సో మీరు ఏం వాళ్ళు బకెట్లలో నీళ్లు తెచ్చి పెడతారు, ఆ నీళ్లు పోసుకోవాల్సిందే కానీ don't go to the lake.
మీరు నీళ్లు పట్టుకోవాలి అంటే ఇప్పుడు అట్ట బకెట్లలో వాళ్ళు తెచ్చిచ్చినప్పుడు వాటిలో నింపుకొనైనా పెట్టుకోండి. లేదా రేపు పొద్దున మనకి స్నానాలు చేసి మనం అక్కడికి వెళ్ళిపోతాం కదా, స్నానాలు ఉండవు. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసి మనం పరిక్రమకి వెళ్ళేటప్పుడైనా మన షర్పాలకి ఇస్తే నీళ్లు పట్టుకొచ్చి ఇస్తారు. మనం ఉండేది మానసరోవర తీరంలోనే కాబట్టి they will do that. Okay, మనం ఒకటి ప్రశాంతంగా చేసుకోండి, కంగారేం లేదు. ప్రదోష టైంలో మనం పూజా కార్యక్రమం చేసుకుంటాం, అభిషేకమే కాబట్టి పెద్ద టైం పట్టదు మనకి. Thank you so much అండి.
మా బస్సెస్ అన్నీ బయలుదేరాయండి. మాకు ముందుగా చెప్పారు కదా, మీరు కూడా విన్నారు కదా, ఆ నీటిలో ఎలా పడితే అలా దిగడానికి లేదు, చాలా లోతు కూడా ఉంటుంది. మనం స్నానాలు లాంటివి ఏమైనా చెయ్యాలి అని అంటే ఒక టబ్లో పైకి తీసుకుని వస్తారు అని చెప్పారు. ఇక బస్సులన్నీ కూడా బయలుదేరాయి. మాతో పాటు మీరు కూడా ఆ పరిక్రమణని పూర్తి చేయండి. మానస సరోవరం ఈ యాత్ర చేయాలంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. మన మానసిక సంకల్పంతో పాటు శారీరకంగా కూడా మనం దృఢంగా ఉండాలి. శారీరకంగా ముఖ్యంగా మనం చాలా కేర్ తీసుకోవాలి. ఈ యాత్రకు మీరు వెళ్ళాలి అని అనుకుంటే రెండు నెలల ముందు నుంచే ఉదయం సాయంత్రం నడక అనేది తప్పనిసరి. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. ఆ తర్వాత చిన్న చిన్న వ్యాయామాలు, యోగా లాంటివి కూడా మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఒకవేళ మీకు ఆస్తమా, సైనస్ ఇలాంటివి ఉంటే మాత్రం మీరు ఈ ప్రయాణానికి వెళ్ళకపోవడమే మంచిది. ఒకవేళ వెడతాము పర్వాలేదు అని అనుకుంటే మాత్రం మీ డాక్టర్ యొక్క పర్యవేక్షణలో ఆయన యొక్క కేర్ తీసుకుని మీరు వెళ్ళే ప్రయత్నం చేయొచ్చు. ఇక ఇన్ని జాగ్రత్తలు మనం ఎందుకు చెప్పుకుంటున్నాము అని అంటే, మనం సముద్ర మట్టానికి నాలుగు వేల మీటర్ల ఎత్తుకు వెళ్ళిపోతాం. అంటే ఇప్పుడు మనం హైదరాబాద్ ఉన్న ప్లేస్ మీద చూసుకుంటే నాలుగు వేల మీటర్ల ఎత్తుకు వెళ్ళిపోతాం. అంత ఎత్తుకు వెళ్ళినప్పుడు ఏంటంటే మనకు ఆక్సిజన్ లెవెల్స్ అనేవి పడిపోతూ ఉంటాయి. ఆక్సిజన్ లెవెల్స్ కరెక్ట్గా ఉండి మనం అడుగు తీసి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి అని అనుకుంటే మాత్రం ఈ జాగ్రత్తలన్నీ తప్పనిసరి. మీరు నమ్ముతారా లేదో, అడుగు కొంచెం స్పీడ్ వేసినా కూడా మనకి ఆయాసం వచ్చేస్తుందండి, ఊపిరాడదు. అందుకోసమని తాబేలు నడక, టార్టాయిస్ లాగానమాట. ఒక అడుగులో అడుగు అడుగులో అడుగు జాగ్రత్తగా వేసుకుంటే మనకి బ్రీతింగ్ అనేది ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే డైమాక్స్ అనే ట్యాబ్లెట్ని మాకు ఈ టూర్ వారు ప్రతిరోజు రెండు పూట్ల ఇచ్చారు. హాఫ్ హాఫ్ ట్యాబ్లెట్ వేసుకున్నాం. ఈ డైమాక్స్ ట్యాబ్లెట్ వలన ఏంటంటే ఎత్తుకు వెళ్ళే కొద్దీ కూడా మనకి తగినంత ఆక్సిజన్ అందడానికి కూడా సహాయపడుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఆ ఎత్తుకు వెడుతున్న కొద్దీ కూడా వికారంగా ఉండడం, ఆకలి తగ్గిపోవడం, వాంతులు అవ్వడం ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. అటువంటి లక్షణాలు ఏవి ఉండకుండా ఉండాలి అని అంటే మాత్రం డైమాక్స్ ట్యాబ్లెట్ వేసుకుంటే మీరు సాఫీగా, అంటే ఈ లక్షణాలు ఏమీ లేకుండా కూల్గా వెళ్ళి కూల్గా రావడానికి అవకాశం ఉంటుంది. ఎత్తుకు వెళ్ళే కొద్దీ ఏమవుతుందంటే ఆకలి కూడా తగ్గిపోతుంది. ఈ ఆకలి తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది, మనం ఫుడ్ సరిగా తీసుకోలేని నీరస పడిపోతూ ఉంటాం. అందుకోసమని మనకి ఈ ట్యాబ్లెట్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఇక తర్వాత జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఇటువంటి వాటికి చిన్న చిన్న టాబ్లెట్స్ అన్నీ కూడా మన దగ్గరే మనం పెట్టుకుని తీసుకువెళ్ళటం ఎంతైనా మంచిది. ఇక ఆ తర్వాత ఇప్పుడు మానస సరోవర్ దగ్గర మీరు చూసారు కదా, బస్సుల్లో పెడుతున్నాం. అదే మేము కిందకి దిగితే ఆ చలికి బిగుసుకుపోతామండి. అందుకోసమని స్వెటర్స్, థర్మల్స్ అంటే మన ఒంటిపైన వేసుకునే బట్టలన్నీ కూడా చలిని తట్టుకునేలాగా ఉండేలాగా మనం చక్కగా రెడీ చేసుకుని పట్టుకుని వెళ్ళాలి. ఇక ఇక్కడ అంటే ఈ ప్రాంతంలో సమ్మర్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అంటే మే నెల నుంచి స్టార్ట్ అయ్యి ఆగస్టు వరకు ఉంటుందండి. తర్వాత సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు వర్షాలు పడతాయి. ఈ కాలంలోనే మనం ఈ యాత్ర చేయటానికి కరెక్ట్ సమయం అని చెప్పచ్చు. ఇక ఆ తర్వాత వింటర్ స్టార్ట్ అయిపోతే మాత్రం చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు చూపించిన రోడ్డు మార్గం కావచ్చు, ఈ లేక్ కావచ్చు, ఇవన్నీ కూడా మంచుతోటి కప్పబడిపోతాయి. ఇక మనం ప్రయాణం చేయటం కష్టం, దర్శనం చేసుకోవడం కూడా అత్యంత కష్టం. కాబట్టి ఈ సమయాల్లోనే ఈ యాత్రలు ఉంటాయి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈ యాత్రకు వెళ్ళాలి అంటే నేపాల్లోని ఖాట్మండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. కొంతమంది లక్నో నుంచి, వేరే వేరే ప్లేసెస్ నుంచి కూడా వస్తున్నారు. అయితే మాకు ఈ రూటు చాలా చాలా బాగుందండి. ఖాట్మండ్ నుంచి చక్కగా బస్సెస్లో ఎక్కడా ఏ శ్రమ లేకుండా పగలంతా ప్రయాణం చేయటం, రాత్రికి చక్కగా ఒక ఊర్లో అంటే మీకు చూపించాను కదా నేను ఎక్కడెక్కడ న్యాలం, తర్వాత సాగా ఎక్కడెక్కడ ఆగామో చూపించాను కదా. అలా ఆగుతూ రెస్ట్ తీసుకుంటూ వచ్చిన మీదట మాకు పెద్దగా అలసటగా అనిపించలేదు. ఇక మానస సరోవర్కి సంబంధించిన అద్భుతాలు కూడా చాలా ఉన్నాయండి. ఈ మానస సరోవరం బ్రహ్మ మది నుంచి పుట్టిందని చెప్తారు. సాక్షాత్తు బ్రహ్మే భూమి మీదకి తీసుకొచ్చారట. బ్రహ్మ మానసంలోంచి అంటే మనసులోంచి పుట్టింది కాబట్టే దీనికి మానస సరోవరం అనే పేరు వచ్చింది. ఈ సరోవరంలో స్నానం చేస్తే వంద జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా పోతాయిట. అలాగే కొంచెం తీర్థంలాగా ఈ నీరు తీసుకున్నా కూడా చాలు, అది ఎంతో పుణ్యఫలం, మన శరీరానికి కూడా ఎంతో మేలు చేస్తుందని చెప్తారు. ఇక ఆ తర్వాత ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో దేవతలు వచ్చి ఇక్కడ స్నానం చేస్తారటండి. ఎంతోమంది భక్తులు చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక రెండు నక్షత్రాలు లాంటివి అలాగా మన సరస్సులోకి దిగడము, ఆ తర్వాత ఆ సరస్సు అంతా వెలుగు రావడము, అవన్నీ కూడా ప్రత్యక్షంగా చూసిన వారు ఉన్నారు. మాతో అంటే మమ్మల్ని తీసుకెళ్ళిన కవిత గారు కూడా ఆ దర్శనం చేసుకున్నారు. ఆవిడ కూడా అంతటి దర్శనం అయిందండి. ఆవిడ పదిసార్లు వెళ్ళారు కదా, ఆ పది సార్లలో ఒక టూ టైమ్స్ అయితే ఆ నక్షత్రాలు అలాగా సరస్సులోకి రావటం, అంటే అర్ధరాత్రి వేళ సమయంలో వస్తాయి, రెండున్నర మూడు ఆ సమయంలో అలా నక్షత్రాలు సరస్సులోకి రావడం అనేది జరుగుతుంది. అది ఆవిడ తన కళ్ళతోటి చూశారు. అది మనం చూడాలి అని అనుకుంటే మనం వెళ్ళినప్పుడే వస్తుందని చెప్పలేం, దానికి అదృష్టం అనేది ఉండాలి. సైన్స్ ప్రకారం చూసుకుంటే అక్కడున్న పరిస్థితుల వలన ఎక్కువ ఎనర్జీ అంటే ఎక్కువ శక్తి అనేది ఉంటుందటండి. దీన్ని మనం ఉపయోగించుకోగలిగితే అనేక లాభాలు కలుగుతాయి.
మొత్తానికి ఫైనల్లీ మానస సరోవరం చేరుకున్నాం.
ఎస్,
మానస సరోవరం యాత్ర అమ్మో అన్న మనుషులందరి చేత కూడా రాగలము అనిపించేశారండి.
అందరూ చేయగలరు,
చాలా
వెళ్ళగలరు అందరూ అని చెప్పాను. అందరూ ఇప్పటిదాకా మీరు వచ్చిన అనుభవం చెప్పండి మేడం, ఎట్లా వచ్చారు?
అద్భుతంగానండి. నాకు నేను చెప్పడం అనేది కాదు కానీ నిజంగా నాకైతే స్వతహాగా చాలా చాలా భయం, మీరు చూస్తూనే ఉన్నారు. అలాంటిది అసలు అలా స్మూత్గా స్మూత్గా సాగుతూ అలా మానస సరోవరం దర్శనానికి వచ్చేసామండి. ఎంతటి అదృష్టం నిజంగా అది. అది కవిత గారి వల్లే సాధ్యమైంది. నా దృష్టిలో ఆవిడ
అయ్యయ్యో, ఆ శివయ్యకు మనం నమస్కారం పెట్టుకోవాలా.
అలా కాదు.
సర్వాంతర్యామి ఆయన ఎక్కడున్నాడన్నా మొత్తం మనమే ఇంకా ఆయనంతా. Thank you so much నాకు ఈ అవకాశాన్ని కలిగించినందుకు మీకు మొదలు ధన్యవాదాలు. ఆ శివయ్యకు నాకు ఈ జన్మకు ఈ సార్థకతని.
అయ్యయ్యయ్యో! ఇప్పుడు యాత్రలుంటాయి. యాత్ర చేయించేవాళ్ళు కావాలి గదా! యాత్రలు చాలా ఉంటాయి.
మీరు కూడా వెళ్ళి ఏదైనా రెండు మాటలు.
ఇలా చేయించేవాళ్ళు మనకు ఓపికగా కావాలి. మీకెలా ఉంది అయ్యగారు?
సాక్షాత్తు పరమశివుడి నిలయమైనటువంటి యొక్క కైలాస పర్వత ప్రాంతంలో మనం ఇప్పుడున్నాము. ఒకానొక సమయంలో దేవతలందరూ కూడా ఈశ్వరార్చన కోసమై పవిత్రమైనటువంటి యొక్క నీళ్లు కావాలి మాకు అని చెప్పి అడిగితే బ్రహ్మ తన మనస్సు నుంచి సృష్టించినటువంటిదే ఈ బ్రహ్మ మానస సరస్సు అంటారు. ఆ సరస్సులో ప్రతినిత్యము ఇప్పటికీ కూడా దేవతలందరూ కూడా బ్రాహ్మీ ముహూర్తంలో అనగా ఉదయం మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో మధ్యలో నక్షత్ర రూపంలో అందరూ కూడా ఈ నదిలో స్నానం చేసి మళ్ళీ ఆ ఈశ్వరార్చన కైలాస పర్వతం పైకి వెళ్తారు అని చెప్పేసి ప్రతీది.
అయిపోయిందా?
కొంతమందికి వారి వారి యొక్క అదృష్టాన్ని బట్టి ఆ నక్షత్రాల రూపంలో వచ్చిన వాళ్ళందరూ కూడా దర్శనం అయ్యారు.
రాజుగారు పట్టేసి.
కొంతమందికి ఇప్పటికీ చాలా మందికి కూడా మన అదృష్టాన్ని బట్టి మనకు అందరికీ కూడా ఇప్పుడు వచ్చిన మన సభ్యులందరికీ కూడా దర్శనం అవ్వాలని, ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అందరికీ కూడా కలగాలని అందరినీ కూడా మనస్సులో ప్రార్థిస్తూ ఉన్నాము.
నేను చూశాను గారు రెండు వేల పదిలో.
మనం ఇప్పుడు అందరం కూడా ఈ మానస సరోవర తీర ప్రాంతంలో ఉన్నాము. భక్తులందరూ కూడా మా సభ్యులందరూ కూడా ఒక దగ్గరికి చేరినట్లయితే కాస్త వాళ్ళతో సంకల్పం చెప్పి స్నానం చేయించాలని మా సంకల్పం. మా షెర్పాలు కూడా ఇప్పుడే ఆ బకెట్ తీసుకొని వచ్చారు. కాస్త ఒకసారి అనౌన్స్మెంట్ చేసేసి నేను ఒకసారి మళ్ళీ ఒకసారి అందరినీ కూడా కలిసే ప్రయత్నం చేద్దాము. అందరికీ సంకల్పం చెప్పుకొని స్నానం చేస్తే విశేషము.
అవును,
అందుకోసము మా ప్రయత్నం అంతా మేము అప్పటి నుంచి ఇలా నుంచుని ఉన్నాము, లేకపోతే ఇప్పుడు మేము కూడా వెళ్ళి చే స్నానం చేసేవాళ్ళమే.
మీ దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళతో చేపిద్దాం మరి.
కానీ ఇదంతా కూడా నిజంగా ఏదైనా కవిత గారి యొక్క ప్రోద్బలము, వారి యొక్క కృషి ఎంత ఉంది అంటే మేము ప్రత్యక్షంగా చూసాము వారిని. ఎంత తాపత్రయపడ్డారు అంటే పర్మిషన్ వచ్చేదాకా కూడా మనం ప్రయాణం చేయకూడదు, అక్కడికి వెళ్ళి అవస్థలు పడకూడదు అని చెప్పేసి ప్రయాణం లేట్ అయినా సరే అసలు ఎప్పుడో నాలుగో తారీఖు బయలుదేరి అసలు ఇప్పటికి మేము రిటర్న్ మేము ఢిల్లీలో ఉండాల్సినటువంటి ఒక ప్రయాణం మాది.
ఆ! అడుగు అడుగున, అడుగడుగునా కేర్ తీసుకున్నారు.
కానీ ఆ అప్పటికి పర్మిషన్ రాకపోవడం వల్ల మనందరం ఇక్కడికి వచ్చి ఇబ్బందులు పడకూడదని చెప్పేసి అందరినీ ఆపి ఆ పర్మిషన్ వచ్చాక పదకొండో తారీఖు అక్కడి నుంచి ప్రయాణం చేసి వారి నిజంగా ఎంత అవస్థ పడ్డారో అంత అవస్థ పడ్డారండి వారు.
నిజంగా.
వారి కృషికి మాత్రం నిజంగా ఎన్ని వందనాలు చెప్పినా మాకు చాలా తక్కువే అని మాకైతే అనిపిస్తుంది.
ఆ! ఆ!
అటువంటి ఒక ప్రయత్నం వారు చేశారు. మనం అందరం కూడా ఇప్పుడు అందరూ కూడా సహకరిస్తే కాస్త సంకల్పం చేసుకొని ఆ నదీ స్నానం చేయాలని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. హర నమః పార్వతీపతే
అదే హర హర మహాదేవ్.
మానస సరోవరాన్ని చూస్తే చాలు అని అనుకున్న నాకు ఆ మానస సరోవర జలాలతో స్నానం చేయగలగడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు పాదాభివందనం. ఇంతటి మహద్భాగ్యాన్ని కల్పించిన కవిత గారికి నేను ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాను. మానస సరోవర యాత్ర అనేది నాకు భయమండి, నేను రాలేను అని అంటే, లేదు రండి నేను ముందుండి తీసుకువెడతాను, మీరు కూడా మానస సరోవర్ కైలాస యాత్ర అనేది చేస్తారు రండి అని ధైర్యం చెప్పి తీసుకువెళ్ళారు. నిజంగా యాత్ర చాలా అద్భుతంగా జరిగిందండి. మానస సరోవర్ దర్శనం అయితే మాత్రం మాటల్లో వర్ణించలేను. ఇక్కడికి దగ్గరలోనే ఉన్న రూమ్స్లోనే మేమందరం ఉన్నామండి. అంటే సరోవరానికి దగ్గరగానే ఉన్న రూమ్స్లోనే. మరీ గొప్ప సౌకర్యాలు ఏమీ లేవు కానీ పర్వాలేదు, రాత్రికి మనం షెల్టర్ తీసుకోవడానికి బాగానే ఉంటాయి. ఇక అక్కడే డిన్నర్ లాంటివన్నీ కూడా ముగించుకుని ఆ రాత్రికి అక్కడే విశ్రాంతి తీసుకుని మరునాడు ఉదయం రుద్రాభిషేకం వంటి కార్యక్రమాలు అయిన తరువాత కైలాస్ యాత్రకి బయలుదేరామండి, మౌంట్ కైలాష్ దగ్గరికి. ఆ విశేషాలన్నీ కూడా నేను రేపటి వీడియోలో మీకు అందిస్తాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ మానస సరోవర యాత్ర అనేది మీ అందరితోటి పంచుకోవాలనే నా ఈ కోరిక ఇలా నెరవేరుతున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే యాత్ర చేయాలనుకునే వారికి ఈ ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత ఉపయోగపడచ్చు. కాబట్టి మీరు వీడియోని షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి. అందరికీ కూడా నమస్తే.